అందరికీ కెన్యా దేశం నుండి వందనాలు తెలియజేస్తున్నాను. మహాదేవుడు నాకు అనుగ్రహించిన కృపను బట్టి కెన్యా దేశంలో కెన్యా ప్రజల మధ్య పరిచర్య చేసే అవకాశం వచ్చింది. అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ఇక్కడ కెన్యాలో ఉన్న బుంగామా అనే ప్రాంతంలో ఉన్నటువంటి సహోదరులతో, సంఘంతో కలిసి ఆరాధన చేసేటువంటి అవకాశము దేవుడు అనుగ్రహించారు. వారి మధ్య చక్కగా పరిచర్య జరిగింది. ఆ, వారితో దేవుని వాక్యాన్ని మాట్లాడే అవకాశము దేవుడు నాకు అనుగ్రహించారు. ఇక్కడున్న సహోదరులందరూ కూడా సంతోషంతో భారతదేశంలో ఉండే మనందరికీ, నా సోదరులైన మీకు అందరికీ హృదయపూర్వకమైన సంతోషమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతలు చెబుతూ మీకు అందరికీ క్రీస్తునామంలో కెన్యా నుండి వందనాలు తెలియజేస్తున్నాను. కెన్యాలో బుంగామా అనే ప్రాంతంలో ఉన్న సంఘంలో ఇది నా ఆరాధన జరిగింది. ఇక్కడున్న సోదరులందరూ ఆ, పాట పాడడానికి, వారి సొంత భాషలో పాట పాడడానికి ఇక్కడ సిద్ధపడి ఉన్నారు. ఆ సోదరులు హెన్రీ గారు ఇక్కడ సువార్తికులు. అలాగే ఇక్కడ ఉన్న సోదరులందరూ కలిసి ఈరోజు వారి సొంత భాషలో స్వహాలి స్వహాలి అనే భాషలో పాట పాడతారు. మనం అందరం విందాం.
Mwamba wenye imara, kwako nitajificha. Maji hayo na damu yaliyotoka humu hunisafisha dhambi, hunifanya mshindi kwa kazi zote pia sitimizi sheria, nijapofanya bidii, nikilia na kudhii, hayaishi makosa, ndiwe wa kuokoa, sina cha mkononi, naja msalabani, nilitubu nivike, ni mnyonge nishike, nilimuchafu naja, nioshe nisijafa, nikungojapo chini na kwenda kaburini, Nipaapo mbinguni na kukuona enzini, roho yangu na iwe rahani mwako wewe.
We thank, we thank you, brethren, for taking your time and worshiping with us. I want to thank Brother Kumar for taking his time and coming and worshiping with us. May the Lord bless all of us as we leave here and as we go back to our homes. Let us depart physically, but let us continue remembering one another physically, spiritually. Thank you.
మరి ఇక్కడ మాతో కలిసి ఆరాధన చేయడానికి మాకు ఇక్కడ అతిథిగా వచ్చి వాక్యం బోధించిన సోదరులు వినయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆరాధన కార్యక్రమం ముగించుకున్నాం. అలాగే ప్రత్యేక పాట పాడి తిరిగి ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకు అందరికి కూడా వందనాలు.